ఊహల కందని లోకములో ఉన్నత సింహాసన మందు ఉంటివిగా నిరంతరము ఉన్నతుడా సర్వోన్నతుడా. అది నా confidence. Praise the Lord, hallelujah. ఉన్నతమైన సింహాసనమందు ఆయన ఆసీనుడయ్యాడు. Do you know, ఒక చిన్న విషయం చెప్తాను. బైబిల్ అంతా తండ్రి సింహాసనం మీద ఏం చేస్తున్నాడని మీరు చూస్తే కూర్చునే ఉంటాడు. ఎక్కడైనా కూర్చునే ఉంటాడు. మీరు నన్ను అలా చూస్తున్నారు, దాంట్లోంచి ఒక రెవల్యూషన్. కూర్చున్నాడు అంటే నీకు జరగాల్సిన ప్రతి పనిని ముగించేసాడు. Finished it. ముగించేసాడు ఆయన, అందుకే కూర్చుని ఉన్నాడు. He's an eternal God. He has already reached to the end of that eternity. ఆ నిత్యత్వం చివరికి చేరిపోయాడు ఆయన. He has walked into your tomorrow already. Already. వా, ఊహల కందని లోకములో ఉన్నత సింహాసనమందు ఉంటివిగా నిరంతరము ఉన్నతుడా సర్వోన్నతుడా ఉంటివిగా నిరంతరము సర్వోన్నతుడా. ఊహల కందని లోకములో ఉన్నత సింహాసనమందు ఉంటివిగా నిరంతరము ఉన్నతుడా సర్వోన్నతుడా ఉంటివిగా నిరంతరము ఉన్నతుడా సర్వోన్నతుడా. Turn your Bibles, turn your Bibles. I want to show to you something about Jesus. యేసు ప్రభు దగ్గర నుంచి మనం ఎలాగ నేర్చుకోవచ్చు అని. John chapter eleven forty one.
Then they took away the stone from the place where the dead was And Jesus lifted up his eyes and said, Father, I thank thee that thou hast heard me.
And said, Father, I thank thee. పక్కన వాళ్ళు వైపు చూసి ఇంకేం మాట్లాడలా అనండి, కానీ నీ తండ్రి వినేశాడు. వా, ఇంకా ప్రార్థన చేయలా, లాజరు బయటికి రా అని ఇంకా అనలా, కానీ ఆయన వినేశాడు. ఓకే, నలుగురికి చెప్తారా అది కాన్ఫిడెన్స్ అంటే అనండి. చెప్పండి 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 చెప్పండి. అది కాన్ఫిడెన్స్ అంటే, అది కాన్ఫిడెన్స్ అంటే, అది మా నాన్న. అందరూ చెప్పండి, అది మా నాన్న అనండి, అది మా నాన్న. చెప్పండి చెప్పండి, అది మా నాన్న, అది మా నాన్న, అది మా నాన్న, అది మా నాన్న. Hallelujah. That's my Father who hears me before I speak anything. Thank you, Lord, for thou hast heard me even before he spoke. Ah, my God, this is amazing to me. And I want to thank God for this. Amen. Praise the Lord. ఈ దావీదు అంటాడు, Thou anointest my head with oil, my cup overflows. Thou anointest my head with oil, my cup overflows. Listen carefully. God will never anoint your cup. God will anoint your head. What is cup? If your head is anointed, cup is your report card. My God. Cup. అంటే చెప్పండి, cup is my report card. ఆ రిపోర్ట్ కార్డులో మార్క్స్ ఎలాగ వస్తాయి అంటే the way in which you are anointed.
Cup is your life, cup is the events, cup are the situations. Cup అంటే ఏంటి అంటే నీ జీవితం, నీ జీవితంలో వచ్చే విషయాలు, నీ జీవితంలో నువ్వు పొందుకునే విషయాలు, అవన్నీ నీ రిపోర్ట్ కార్డు. చాలా మంది దృష్టి అంతా ఎక్కడ ఉంటుంది అంటే, listen carefully, head is a spiritual dimension, cup is an earthly dimension. These are two dimensions. దావీదు ఏదో తల గురించి కప్పు గురించి రాశాడు. నేను చాలా సార్లు ఏమనుకున్నాను అంటే, తల మీద అంటిన ఆ నూనె కప్పులోకి వచ్చి ఓవర్ఫ్లో అయింది అనుకున్నాను. No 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 no, God will never anoint the cup. This is a spiritual dimension, that is a physical dimension. So చాలా మంది ఆ డైమెన్షన్ చూసి, ఫిజికల్ డైమెన్షన్ చూసి, జీవితాల్ని చూసి ఆందోళన చెంది, ఇది ఎందుకు ఎలాగున్నది, ఇది ఎందుకు ఎలాగున్నది, ఇది ఎందుకు ఎలాగున్నది అని రాంగ్ ఫోకస్లో ఉన్న వాళ్ళకి నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, you focus on your head, God will focus on your cup. God will focus on your cup. The cup will overflow. That is your report card. If you are anointed, if your anointing is overflowing, if your anointing is strong, if your anointing is from the God. ఒక నలుగురికి చెప్పండి, concentrate here, concentrate here, concentrate here, concentrate here, concentrate here. God will do something there. అక్కడ దేవుడు ఆ కప్పుని, నీ రిపోర్ట్ కార్డుని మార్చేస్తాడు. ఆ రిపోర్ట్ కార్డుని చూడొద్దు, చూడొద్దు, ఇది చూసుకో. ఇక్కడ అనాయింటింగ్ అయ్యేలాగా చూసుకో. అది మాత్రం పని చేసేసుకుంటది. It will do its work. Report card అది, it will do its work, it will do its work. షూర్గా నీ నేత్రాలు దాని మీద ఉంటే you have gone wrong. నా జీవితం బాగుపడిపోవాలి, నా జీవితంలో ఎలివేట్ అయిపోవాలి, నా జీవితంలో బ్లెస్సింగ్స్ వచ్చేయాలి, కారు కొనాలి, ఇల్లు కొనాలి, పొలాలు కొనాలి, దాంతోపాటు పందులు కొనాలి, అన్నీ కొనాలి, అన్నీ చేయాలి. Your concentration has gone there, it will go wrong. నేను పాస్ అయిపోవాలి, నా క్రెడిట్స్ రావాలి, నేను నా జీవితం, నా నా కెరియర్ బాగుపడాలి. Gone, gone, gone. If you concentrate on the cup, it's all gone. It's a wrong thing. David has a revelation. My God has anointed me. My God has anointed my head. My head is anointed. Automatically, my cup will overflow. My cup will overflow automatically. Anointing, anointing, anointing is in the parameters of the Spirit. Praise God. Hallelujah.